Welcome back. సర్వరోగాలకు యోగానే పరిష్కార మార్గమని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన అంతర్జాతీయ యోగా కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మీడియాతో మాట్లాడుతూ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రజలందరికీ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ కోరిక మేరకు ఐక్యరాజ్య సమితిలో ప్రస్తావించిన తర్వాత జూన్ ఇరవై ఒకటిన ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించిన తర్వాత దాదాపు నూట తొంభై ఆరు దేశాల్లో యోగా దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నారని తెలిపారు.
ఒకటిని ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించిన తర్వాత ఈరోజు దాదాపు నూట తొంభై ఆరు దేశాల్లో ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. ఈ శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ప్రయోజనాలు పొందాలంటే యోగా తప్పనిసరి అని చెప్పి సమాజం లోపల ఒక అవగాహనకు వచ్చింది. ప్రతిరోజు ఉదయము యోగా చేసిన తర్వాతనే బయటికి వెళ్ళాలని చెప్పి ఒక వాతావరణం ఇలా దేశం లోపల, సమాజం లోపల నిర్మాణమైంది. అంటే అన్ని రోగాలకు పరిష్కారం యోగా. ఇది కేవలము ఏదో ఆషామాషి కాకుండా అనేక మంది దీని మీద సర్వేలు చేసి దాని తర్వాత దీన్ని స్పష్టం చేయడం ద్వారా చిన్న పెద్ద ముసలి ముతక తేడా లేకుండా ప్రతి ఒక్కరు యోగాను చేయడం కూడా మనం చూస్తున్నాం, ఆనవాయితీగా మారింది. కాబట్టి మన శ్రేయస్సుతో పాటు సమాజ శ్రేయస్సు కోసం ఈ యోగా అనేది ఒక పరిష్కారం అనేటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన.